Hello guys, welcome back to my channel Leeza Stories. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే అనుకోకుండా శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంకి వెళ్ళిన. ఇదైతే నెక్సస్ మాల్ దగ్గర ఉంది. నెక్సస్ మాల్ నుండి ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ చాలా వరకు నర్సరీస్ ఉంటాయి. సో అక్కడ మనం రైట్ సైడ్కి వెళ్ళిన తర్వాత ఈ temple ఉంటే ఫస్ట్ అయితే బోర్డు కనిపిస్తుంది మీకు, ప్రాబ్లం ఏం లేదు. ఈ temple ఉందని చాలా మందికి తెలియదు. నేను కూడా రీల్స్లో చూసిన, అండ్ మా సిస్టర్ కూడా చెప్పింది ఇట్లా నెక్సస్ మాల్ దగ్గర ఒక temple ఉంది నువ్వు వెళ్ళినావా అన్నది. బట్ వెళ్ళినావా అంటే నేను వెళ్ళలే అని చెప్పిన. సో నేనైతే రీల్స్లో చూసి వచ్చిన. సో ఇంకా ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో, ఎన్ని ముగ్గులు వేసారో. ఇదే నాకు స్పెషల్ అట్రాక్షన్ అనిపించింది. సో ఈ temple టైమింగ్స్ ఏంటంటే మండే టు ఫ్రైడే ఒకలా ఉంది అండ్ సాటర్డే సండే ఇంకొకలా. మండే టు ఫ్రైడే ఏమో మార్నింగ్ 6 నుండి 11 AM వరకు అండ్ ఈవినింగ్ 5 నుండి 8 వరకు. మళ్ళీ సాటర్డే సండే 6 AM నుండి 12:30 వరకు, ఈవినింగ్ ఏమో 5 నుండి 8:30 వరకు. ఎవరికైనా వీక్ డేస్ కుదరకపోతే వీకెండ్స్ అయితే తప్పకుండా వెళ్ళండి. నేనైతే చాలా వరకు గుడి లోపలైతే videos ఫొటోస్ తీయ, సో అది నా పర్సనల్ చాయిస్ అనుకోండి, అవాయిడ్ చేస్తాను నేను దాదాపు. సో నెక్స్ట్ అయితే మంచిగా దర్శనం అయింది. ఈ టెంపుల్లో ఉండేది కృష్ణుడు, నా ఫేవరెట్ గాడ్. సో మంచిగా దర్శనం అయింది. అంటే ఈవినింగ్ చూడండి లొకేషన్ ఎంత బాగుందో. కానీ నాకు కొంచెం వేరే వర్క్ ఉండడం వల్ల తొందర తొందర నేను బయటకు వచ్చేసిన. ఇంకా ఇటు సైడ్ గోశాల కూడా ఉంది, బట్ ఆ గోశాల దగ్గరికి వెళ్ళలేకపోయినా, ఇంకా నాకు లేట్ అవుతుందని బయటకు వచ్చిన. బట్ దర్శనం అయితే బాగా జరిగింది. నేను మంచిగా పీస్ఫుల్గా కొంచెం కూర్చొని లోపల దేవుని దగ్గర కూర్చొని మంచిగా అనిపించింది. సో అక్కడ నుండి అయితే బయటకు వచ్చేసిన. ఇంకా మీరు కూడా మీకు వీలైనప్పుడు తప్పకుండా వెళ్ళండి. వెళ్తే మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది. So thank you for watching and subscribe to my channel. See in the next video guys, and bye.